హైదరాబాద్లో ఎందుకు గెలిచారు మీరు? మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు అంత ఆశించిన ఫలితాలు రాలేదు? నేను గమనించింది ఏంటంటే హైదరాబాద్ లో ఎవరికి టైం లేదు. నేను పొద్దున్న లేస్తా, దాని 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 టిఫిన్ తిని, చాయ్ తాగి, పేపర్ చదివితే చదివి, మళ్ళీ I mean rush to get to my office. మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. అప్పుడు వచ్చి నీ ఫ్యామిలీతో ఒక అర్ధగంట గడిపి, టీవీ చూసి, స్నానం చేసి, మళ్ళీ పడుకునేసరికి తొమ్మిదో పదో అవుతుంది. నీకు ఏడే టైం ఉంది సార్? నీకు యూట్యూబ్ చూసే టైం లేదు, నీకు సోషల్ మీడియా చూసే టైం వెరీ లిమిటెడ్. ఊళ్ళల్లో ఏంటంటే తెలంగాణలో కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ సంపద బాగా పెరిగింది. ఐదు లక్షల రూపాయల విలువ ఉన్న భూమి ఈ రోజు ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల రూపాయలు అయింది. వ్యవసాయ దిగుబడి బాగా పెరిగింది, సంపద పెరిగింది. Lot of youth and middle age guys also in Telangana who now have lot of time on their hands. So ఏమవుతుంది, ఇక్కడ ఉన్నట్టు ర్యాట్ రేస్ లేదు, హైదరాబాద్ లో ఉన్నట్టు పరుగులు లేవు. తెల్లారి లేస్తున్నావు, కాసేపు నీ పని నువ్వు చేసుకుంటావు, చేసుకున్న తర్వాత వ్యవసాయమో ఇంకోటో ఇంకోటో చేసుకుంటావు. తర్వాత you get time to watch social media. ఇవాళ పేపర్లు తక్కువ చదువుతున్నారు, టీవీలో వార్తలు కూడా తక్కువ చూస్తున్నారు, యూట్యూబే నడుస్తుంది. ఆ యూట్యూబ్ లో జరిగిన నెగిటివ్ ప్రాపగాండా ఏదైతే ఉందో మా మీద, I think that definitely impacted us in rural. That's what I
I don't agree with you sir. ఏంటి హైదరాబాద్ వాళ్ళకి యూట్యూబ్ చూసే టైం లేదు, మీ మీద వచ్చిన నెగటివ్ పబ్లిసిటీని చూసే అంత టైం లేదు, దాన్ని పట్టించుకునే అంత టైం లేదు, చూడలేదు కాబట్టి మీకు ఓట్లేశారనుకుంటున్నారా? కాదు సార్. హైదరాబాద్లో మీరు దగ్గరుండి అభివృద్ధి చేశారు. సో చిన్న చిన్న పనులే, చాలా పెద్ద పనులు. మీరు IT hub పెట్టినా, ఉద్యోగాలు ఇచ్చినా, మీరు అన్ఎంప్లాయీస్కి కానీ ఎంప్లాయీస్కి కానీ ఒక రకంగా you are inspiration. Me inspiration వల్ల మీరు దగ్గరుండి అభివృద్ధి చేశారు. అది మాకు కళ్ళకు కట్టినట్టు కనిపించింది కాబట్టి మేము దాన్ని చూసి మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ మాకు టైం లేక మిమ్మల్ని గెలిపించుకోలేదు. అండ్ ఇదే మీరు చెప్పారు కదా, భూమికి ఇంత వాల్యూ పెరిగింది, లక్షల లక్షల్లో వచ్చింది అని అన్నారు కదా. ఒకవేళ రైతుకి ఒక పంట మీద ఇన్ని లక్షలు వస్తున్నాయి, భూమి మీద ఇన్ని లక్షలు వస్తున్నాయి అని అంటే మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని చూడాలి కదా, మీ ఫోటోలు దేవుళ్ళ ఫోటో పక్కన పెట్టుకొని పూజించాలి కదా. అలా ఎందుకు జరగలేదు? మిమ్మల్ని ఎందుకు వద్దనుకున్నారు ప్రజలు? ఎందుకు అనంటే మీ ముసుగులో, మీ అధికార ముసుగులో మీరు ఎవరినైతే నమ్మారో వాళ్ళు మీరిచ్చిన నిధుల్ని పక్కదారి పట్టించారు. అందుకు మీకు ఓట్లు పడలేదు. ఎవరికైతే మీరు రైతు బంధు ఇచ్చాను అని అనుకుంటున్నారో రైతులకి, నిజాయితీగా కష్టపడి పనిచేసే వాళ్ళకి మీరు రైతు బంధు ఇవ్వలేదు. ఎవరికైతే ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్నాయో వాళ్ళు రైతులకి కౌలుకి ఇచ్చినా కూడా ఆ డబ్బులతో పాటు మీరిచ్చిన రైతు బంధు కూడా వాళ్ళ అకౌంట్లోనే పడ్డది. అలాంటి వాళ్ళకే మంచి జరిగింది. భూమి రేటు పెరగడం వల్ల భూమి ఉన్నవాడికే కదా ఎక్కువ లాభం జరిగింది. భూమి లేనివాడే భూమి లేనివాడే కదా రైతు అంటే, భూమి లేనివాడే కదా పేదవాడు అని అంటే, వాళ్ళకి మీరు చేసింది వాళ్ళ వరకు నేరుగా చేరి ఉంటే ఖచ్చితంగా మీరు గెలిచేవాళ్ళు. అలా జరగలేదు. అందుకని అక్కడ మీకు ఓట్లు పడలేదు. అది మీరు ఇప్పటికైనా గమనించండి. ఎక్కడ తప్పు జరిగింది అనేది మీరు చూడాలి, కానీ తప్పు దీనికి జరిగింది అని మీరు కప్పిపుచ్చుకోకండి సార్.
ఎందుకంటే మేము మీ ఫాలోవర్స్గా, మీ ఫ్యాన్స్గా మీరు ఇలా అనడం మాకు కొంచెం ఇది కాదే, దీనివల్ల కాదే మీరు ఓడిపోయింది, దీనివల్ల కాదే మీరు మాకు దూరం అయింది అని ఒక బాధ అంతే. Thank you.